హాయ్ ఫ్రెండ్స్, వారంలో కేవలం ఒకరోజు మాత్రమే దర్శనమిచ్చే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఎక్కడుందో తెలుసా? ఈ ఆలయంలో స్వామివారిని ఒక్కసారి దర్శనం చేసుకుంటే వాళ్ళ పాపాలు తొలగిపోయి వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకం. నరసింహస్వామి వారు తొమ్మిది అవతారాలుగా ఏర్పడి తొమ్మిది ప్రాంతాలలో భక్తులకు దర్శనమిస్తారు. ఆ తొమ్మిది అవతారాలు ఒకటైన శ్రీ మాలాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం దగ్గరికి వచ్చామండి. ఈ ఆలయం ఎక్కడో లేదు, నెల్లూరు జిల్లా ఓలేటివారిపాలెం మండలం కందుకూరికి ముప్పై కిలోమీటర్ దూరంలో మాలకొండపై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు మాలాద్రి లక్ష్మీ నరసింహస్వామిగా కొలువై ఉన్నారు. ఈ మాలకొండపై ఇంకో విశేషం ఏమిటంటే అమ్మవారు స్వామివారి మీద అలిగి రాయిని చీల్చుకుంటూ కొండ మీదకి వెళ్ళారండి. భక్తులు కూడా అమ్మవారు వెళ్ళిన దారిలోనే కొండ మీదకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవాలి. ఈ దారి ఎలా ఉంటది అంటే రెండు రాళ్ళ మధ్య చిన్న సందులాగా ఉంటది. ఈ సందులోనే ఎంత పెద్ద లావు మనిషి వచ్చినా పైకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవచ్చండి. ఈ క్షేత్రంలో స్వామివారి దర్శనం వారంలో కేవలం ఒకరోజు మాత్రమైన శనివారం మాత్రం స్వామివారి దర్శనం ఉంటుందండి. ఆ దర్శనం కూడా ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకే ఉంటుంది. ఆరు దాటితే స్వామివారి దర్శనం ఉండదు. కాబట్టి వారంలో ఒకరోజు మాత్రం స్వామివారి దర్శనం ఉంటుంది ఉంటుంది కాబట్టి మాలకొండ చుట్టుపక్కల గ్రామాల ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, చెన్నై నుంచి చాలా మంది భక్తులు స్వామివారి దర్శనానికి వస్తుంటారండి. అలా స్వామివారి దర్శనం కోసం వచ్చిన భక్తులు ఇబ్బంది పడకుండా ఉండడానికి మాలకొండపై శ్రీ మాలాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి సన్నిధిలోనే అన్నప్రసాద భవనం కేంద్రం ఉందండి. ఈ అన్నప్రసాద భవనంలో అన్నదానం చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం అన్నప్రసాద భవనం లోపలికి వెళ్ళి భోజనం చేసి వద్దాం పదండి. ఇప్పుడు మనం మాలకొండపై లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం దగ్గరలోనే శ్రీ మాలాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం తరపున అన్న ప్రసాద భవన కేంద్రంలోని ఇక్కడికి వచ్చిన భక్తుల కోసం అన్నదానం జరుగుతూ ఉంటుందండి. ప్రతి శనివారం ఇక్కడికి వచ్చిన భక్తుల కోసం అన్నదానం జరుగుతూ ఉంటుందండి. మనం లోపలికి వెళ్ళి అన్నదానం ఎలా జరుగుతుందో అనే విషయం మీకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో తీస్తున్నాను. ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎవరు స్కిప్ చేయకండి. మీరు ఎప్పుడైనా మాలకొండ మీద ఉన్న శ్రీ మాలాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి దర్శనం కోసం వస్తే అన్న ప్రసాద భవనంలో జరుగుతున్న అన్నదానంలో అన్నదానంలో మీరు పాల్గొని భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నానండి. చాలా చాలా బాగుంది. నేను కూడా భోజనం చేశానండి. ఒకసారి చూడండి ఎలా జరుగుతుంది అన్నదాన కేంద్రంలో.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన పల్లెటూరు పిల్లల యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.